Guntur తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున అత్యధిక మెజార్టీతో విజయబావుట ఎగరవేసిన ఎమ్మెల్యే మహ్మద్ నసీర్ మొదటిసారిగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
తెదేపా అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇష్టం నా అదృష్టం ఉంటే మంత్రిత్వ శాఖలో చోటు దక్కుతుందని వ్యాఖ్యానించారు. tdp, janasena, bjp పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సైనికుల్లా పనిచేయడం జగన్మోహన్ రెడ్డి పాలనని ప్రజలు చీకొట్టడంతో తమ పార్టీ భారీ మెజారిటీతో గెలిచిందని హర్షం వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీని బూచిగా చూపించినప్పటికీ ముస్లింలు ఆలోచన చేసి కూటమికి పట్టం కట్టారని కొనియాడారు. గుంటూరు నగరపాలక సంస్థలో అర్ధరాత్రి అవినీతి ఫైళ్లు కదులుతున్నాయని, ఎక్కడ తేడా జరిగినా అధికారులతో పాటు గత పాలకులు ఇబ్బందులు పడాల్సి ఉంటుందని హెచ్చరించారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు సైకో పోవాలి సైకిల్ రావాలి అనే నినాదాన్ని పూర్తిగా బలపరిచినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఎప్పుడూ లేనటువంటి విధంగా చరిత్రలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు తొంభై ఐదు శాతం తగ్గకుండా పూర్తిగా తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపడం, janasena bjp కూటమికి మద్దతు తెలపడం చారిత్రాత్మకమైనటువంటి రిజల్ట్ అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ముఖ్యంగా ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక కొత్త పరిణామాలు మేమందరం కూడా చూస్తా ఉన్నాం. అధికారులు వెంటనే మమ్మల్ని రిలీవ్ చేయమని చెప్పి కొంతమంది అధికారులు మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో అనేక డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారులు మమ్మల్ని ఇక్కడి నుంచి డిప్యుటేషన్ మీద వచ్చాం, మమ్మల్ని రిలీవ్ చేయండి అనేటువంటి విధానంతో ఈరోజు అధికారులు చాలా మంది ప్రభుత్వానికి లేఖలు రాస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఒక దొంగల ముఠాను జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని దోచిపెట్టడానికి పక్కన రాష్ట్రాల్లో ఉన్నటువంటి దొంగ ముఠాల ముఠాలో సంబంధించినటువంటి అధికారులను తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులను, ముఖ్యంగా ఇసుక దగ్గర నుంచి, మైనింగ్ దగ్గర నుండి, బెవరేజెస్ మద్యపానం దగ్గర నుండి అన్ని రంగాల్లో కూడా ఒక దొంగల ముఠా అంటే దండుపాళ్యం టీంని తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి పరిస్థితులు. వాలంటీర్ సిస్టమ్ పెట్టి ప్రజలను భయభ్రాంతులు గురి చేయాలని చెప్పి అనేక రకాల ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంతో విఘ్నములుగా ఆలోచించేటువంటి వాళ్ళుగా ఎక్కడ కూడా బయటపడకుండా ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలంటే ఎన్డీఏ కూటమి ద్వారానే సాధ్యమవుతుందని, చంద్రబాబు నాయుడు గారి ద్వారానే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పి భావించి అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. ముఖ్యంగా ముస్లిం మైనారిటీలు రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీలందరినీ కూడా bjpని బూచీగా చూపించి ఎక్కడ కూడా వైసీపీ ఏదో లౌకికమైనటువంటి పార్టీగా వాళ్ళు చిత్రీకరించుకునేటువంటి ప్రయత్నం చేసినా కూడా ముస్లింలు ఒక ఆలోచనతో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అవసరం అని భావించి తప్పకుండా వారందరూ కూడా ఒక ఏకపక్షాన తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలిపినందుకు ముస్లిం సమాజం యావత్తు కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మరీ ముఖ్యమైనటువంటి విషయం, ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడైతే వనరులు కొల్లగొట్టినటువంటి అధికారులు ఉన్నారో వారందరినీ కూడా ఎక్కడ ఉపేక్షించేటువంటి అవసరం లేదు. వారు ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు అధికారం ఇచ్చినటువంటి పాపానికి దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు వెనక్కి వెనక్కి పంపించినటువంటి పరిస్థితులు. దీనికి తప్పకుండా జగన్ అండ్ టీం ఏదైతే సైకో టీం ఉందో దీనికి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా లెక్కలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అంతేకాకుండా మన గుంటూరు నగరంలో ఈరోజు చూస్తా ఉన్నాం, పది సంవత్సరాల అధికారులు ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ముస్తఫా గారు ఇచ్చినటువంటి అధికారాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ ఏ ఒక్క అధికార ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయకుండా రాష్ట్రంలోనే పనికి మాలినటువంటి శాసనసభ్యుడిగా ఈ ముస్తఫా గారు ఈ నగరాన్ని పూర్తిగా నాశనం చేసినటువంటి పరిస్థితులు ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం. ముస్తఫా గారు తలపెట్టినటువంటి ఏ ఒక్క కార్యక్రమం కూడా ముందుకు సాగలేదు. గతంలో తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అభివృద్ధి తప్ప ఎక్కడ కూడా ఈ గుంటూరు నగరంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం మీరు చేశారా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నా. అందుకే చరిత్రలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నాకు ముప్పై రెండు వేల చిలుకు పై చిలుకు మెజార్టీ ఇచ్చినందుకు గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. వేరే పేరు పేరున ప్రతి ఒక్క ఓటర్ మహాశయుడికి కూడా ఈ రోజు రాష్ట్ర భవిష్యత్తును ఆకాంక్షించి, గుంటూరు నగర అభివృద్ధిని ఆకాంక్షించి, గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల్లో ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని ప్రలోభాలు గురి చేసినా ఏ ఒక్కరు కూడా వెనక్కి తగ్గకుండా పూర్తి స్థాయిలో మద్దతు తెలిపినందుకు, ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ముఖ్యంగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, janasena పార్టీ కార్యకర్తలు, bjp కార్యకర్తలు నడుం బిగించి ప్రతి ఒక్కరు కూడా యుద్ధంలాగా ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాన్ని తీసుకొని ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఎన్నికలుగా భావించి వారే క్యాండిడేట్ అనేటటువంటి విధంగా భావించి నాయకులు గాని కార్యకర్తలు గాని కలిసి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం, janasena, bjp కూటమికి మద్దతు తెలిపినందుకు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
ముఖ్యంగా పెద్ద ఎత్తున కార్పొరేటర్లుగా గెలిచినటువంటి వాళ్ళు, నగర నగరంలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానీ, అలాగే కార్పొరేటర్.